అప్పుడు వచ్చినప్పుడు I thought ఒక 10 ఇయర్స్ అహెడ్ సినిమా ఇది, ముందుగానే వచ్చింది అనుకోండి. సో ఎగ్జాక్ట్లీ 10 ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడున్న యూత్కి ఇది నిజంగా ఎక్కువ కనెక్ట్ అవుతుంది. Maybe way back, 10 years back, ఒక మందు కొట్టే అమ్మాయి, లేకపోతే ఇట్లా పబ్బులు గిబ్బులు పట్టి తిరిగే అమ్మాయిని ప్రేమిద్దాం అనుకునే ధైర్యం చాలా మంది చేయరు. ఇప్పుడు కొంతవరకు, అందరూ కాదని కొంత ఓకే.
See, అదే నాకు సినిమా చేస్తున్నప్పుడు, I'll be very honest with you, cinema రిలీజ్కి ముందు నేను సినిమా క్రిటికల్గా చాలా మంచి పేరు వస్తుంది కానీ కమర్షియల్గా ఎంత ఆడుద్ది అనేది నాకు తెలియదు.
వాళ్ళు కూడా-
నేను నిజంగా నాకు తెలియదు. సో నేను ఏంటంటే కమర్షియల్గా మేబీ అనుకున్నంత ఆడకపోతే, ఎందుకంటే జనాలు కూడా తెలియదు, వాళ్ళంత యాక్సెప్ట్ చేయరేమో పొరపాటుని. కానీ క్రిటికల్గా అయితే ఖచ్చితంగా, because it's very nice film, క్రిటికల్గా చాలా మంచి పేరు వస్తుంది అని నమ్మాను. బట్ కమర్షియల్ కూడా చాలా ఆడిందంటే అప్పుడే యాక్సెప్ట్ చేశారు. This was in 2015. అప్పుడే యాక్సెప్ట్ చేశారు. అప్పుడే అంత ప్రేమించారు సినిమాని అంటే ఇప్పుడు ఇంకా ప్రేమిస్తారు కదా. It was obviously way forward.